భారత పర్యటనకు వచ్చిన కొందరు విదేశీయులకు ఢిల్లీలో ఇబ్బందికర పరిస్థితి ఎదురైంది. వారు ప్రయాణిస్తున్న ఆటోను కొందరు చిన్నారులు వెంబడించారు. డబ్బులు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. విదేశీయులు ఆటోలో వెళ్తుండగా భిక్షాటన చేసే ఇద్దరు అమ్మాయిలు డబ్బులు ఇవ్వాలంటూ వారిని డిమాండ్ చేశారు. ఒక అమ్మాయి వాహనం వెనక పరిగెత్తగా మరో బాలిక ఆటోను పట్టుకుని ప్రమాదకరంగా వేలాడింది. అమ్మాయిల చర్యతో పర్యాటకులు ఒకింత ఆందోళనకు గురయ్యారు. వీడియో రికార్డు చేస్తూ ఇది చాలా దారుణం, ఏం జరుగుతుందో నమ్మలేకపోతున్నా అని ఓ పర్యాటకుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇదేమి పట్టించుకోకుండా ఆ డ్రైవర్ అలాగే ఆటోను పోనిచ్చాడు. ఢిల్లీలో ఇలాంటి పరిస్థితి షరా మామూలే అన్నట్లు అతడి వైఖరి ఉండటం విస్తుగొలుపుతోంది. ఈ ఆటో వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఢిల్లీకి వచ్చే విదేశీ పర్యాటకులు చాలా మందికి ఇదే పరిస్థితి ఎదురవుతోందంటూ కొందరు నెటిజన్లు విమర్శలు గుప్పించారు. గతంలోనూ ఇలాంటి వీడియోలు నెట్టింట చక్కర్లు కొట్టాయి. యూత్ రీచ్ అనే ఎన్జీఓ వెల్లడించిన గణాంకాల ప్రకారం దేశ రాజధానిలో దాదాపు 70,000 మంది వీధి బాలలున్నారు. వీరిలో సగానికి పైగా భిక్షాటన చేస్తూనే జీవనం సాగిస్తుండటం విచారకరం.